Vizagvision ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. నా పేరు కాకులవరపు రామచంద్రరావు. నేను కోనసీమ జిల్లా రామచంద్రపురంలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా చేస్తూ ఉంటాను. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మద్గురు సమారంభాం శ్రీమదాచార్య మధ్యమాం శ్రీహంసోత్తర పర్యంతం వందే గురు పరంపరాం. ఇప్పుడు పంచాంగ శ్రవణం అన్నది ఏమిటి? పంచాంగము అనగా పంచ అంగములు, అనగా తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం, ఈ ఐదుతో కూడినటువంటి దాన్నే పంచాంగము అంటారు. అందువల్ల ఈ పంచాంగంలో ఉండేటువంటి ఈ ఐదు అంగములను ఈ ఉగాది నాడు విన్నవారికి సర్వ పాపాలు హరించి పుణ్యప్రదములు అవుతారని చెప్పేసి వేదాల్లో చెప్తున్నారు. ఇప్పుడు ఈ 12 రాసుల యొక్క ఫలితాలు ఏమిటి ఈ సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరంలో చూద్దాం. ఈ 12 రాసుల్లోనూ ముందుగా వచ్చే మేషరాశి గురించి తెలుసుకుందాం. ఈ మేషరాశిలో అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం వస్తాయి. దీనిలో ఆదాయము 8, వ్యయము 14, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉన్నది. ద్వితీయ స్థానంలో గురుడు యోగకారకుడుగా ఉన్నాడు. 11వ స్థానంలో శని వల్ల మిక్కిలి అనుకూలమైనటువంటి సమయం. పుత్రలాభం, కళత్ర సౌఖ్యం, ధనలాభం, ఇష్టార్థ సిద్ధి, అధికార సిద్ధి, కుటుంబ సౌఖ్యం, రాజకీయ నాయకులకు కొత్త పార్టీల్లో పొత్తులు లభిస్తాయి. ఉద్యోగాల్లో ముందంజ వేస్తారు. వ్యాపారాలకి అనుకూలమైనటువంటి కాలం. తరచుగా దూర ప్రయాణాలు వల్ల కుటుంబ ఖర్చులు పెరుగుతాయి. అశ్విని వారికి హఠాత్తుగా ఆనందకరమైనటువంటి సంఘటనలు ఉంటాయి. భరణి వారికి అవకాశానికి తగిన ధనం అమరుతూ ఉంటుంది. కృత్తిక వారికి శుభయోగమైనటువంటి కాలం. వీరి అదృష్ట సంఖ్య 9. తర్వాతగా వచ్చేటువంటి రాశి రెండవ రాశి అయినటువంటి వృషభ రాశిని చూద్దాం. ఇందులో కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వస్తాయి. దీనికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉన్నది. ఈ రాశిలో గురు సంచారం వల్ల ఆశావాద దృక్పథంతో నూతన జీవనం ప్రసాదింపచేస్తోంది. వ్యవసాయ రంగంలో మంచి ఫలితాలు లభిస్తాయి. రైస్ మిల్లర్లకు, హోటల్ నిర్వాహకులకు, భవన నిర్మాణ వ్యాపారస్తులకు వారి వారి విషయాల్లో రాణింపు ఉంటుంది. దశమ స్థానంలో శని సంచారం వల్ల కొంతమేర ఆశించిన ఫలాలను ఇవ్వదు. మూడవ స్థానంలో కేతువు, 11లో రాహువు వల్ల ఆదాయ వనరులపై ప్రభావాన్ని చూపిస్తుంది. కృత్తిక వారికి శుభకార్యాలు కలిసి వస్తాయి. రోహిణి నక్షత్రం వారికి ఇతరుల దుష్ప్రవర్తన వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. మృగశిర వారికి ఆర్థికపరమైన ఒడిదుడుకులు కొద్దిగా ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య 6. మూడవ రాశి మిథున రాశి. ఇందులో వచ్చేటువంటి నక్షత్రాలు ఏమిటంటే మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయము 5, వ్యయము 5గా ఉన్నది. రాజపూజ్యము 3, అవమానం 6గా ఉన్నది. శుభకార్యాలకి వీరు ధనాన్ని వ్యయం చేస్తారు. సంఘంలో గౌరవము బాగా దక్కుతుంది. ఇంట్లో శుభకార్యాలను చేస్తారు. వ్యక్తిగతంగా అభివృద్ధి చెందుతారు. వ్యాపారస్తులు కొత్త మార్గాలలో వ్యాపార విస్తరణ చేసే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి కాలం. రాజకీయ రంగం వారికి, ఫైనాన్స్ రంగం వారికి సామాన్య ఫలాలు వచ్చే అవకాశం ఉంది. నిరాశని అధిగమించినచో సకల కార్యాల్లోనూ జయం కలిగేటువంటి అవకాశాలు అందరికీ ఉన్నాయి. మృగశిర వారు కష్టించి పనిచేసి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. పునర్వసు వారు ఉత్తమమైన గుణములు ఉండుట చేత ఇతరుల చేత ప్రశంసింపబడతారు. వీరి అదృష్ట సంఖ్య 5. ఇక నాలుగవ రాశికి వద్దాం. నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు, పాదాలు ఏమిటయ్యా అంటే పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలుగా ఉన్నాయి. దీనికి ఈ రాశి వారికి ఆదాయము 14, వ్యయం 2గా ఉన్నది. రాజపూజ్యం 6, అవమానం 6గా ఉన్నది. ఈ రాశి వారికి ధన విషయంలో అన్ని విధాలా బాగుంటుంది. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. స్థిరాస్తిని అభివృద్ధి పరుస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉన్నాయి. కోర్టు వ్యవహారాల్లో జయం పొందుతారు. ప్లీడర్లకు, డాక్టర్లకు ధన సంపాదన బాగుంటుంది.
గృహంలో వివాహాది శుభకార్యాలు చేస్తారు. వ్యవసాయదారులకు పంట దిగుబడి చాలా బాగుంటుంది. పెట్టుబడులు ఎక్కువగా అవుతాయి, అయినప్పటికీ వారికి దిగుబడి చాలా బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కొంచెం ఆలస్యంగా అయ్యేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. రాజకీయ నాయకులకు వారికి గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఈ రాశివారు శని జపం, నువ్వుల దానం, శని స్తోత్రం చేయడం వల్ల, అష్టాదశ పీఠాలని దర్శించడం వల్ల మంచి కలుగుతుంది. వీరి అదృష్ట సంఖ్య 2. తర్వాత వచ్చే ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశిలో ఉండేటువంటి నక్షత్రాలు పాదాలు చూద్దాం. మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం దీంట్లో వస్తాయి. వీరికి ఈ సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14గా ఉన్నది. రాజపూజ్యం 2, అవమానం 2గా ఉన్నది. ఈ రాశి వారికి అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ధన గౌరవాదులకు లోటు ఉండదు. ఉన్న స్థానాలను విడిచి వేరొక స్థానాలకి వెళ్ళడం జరుగుతుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. ఉద్యోగులకు కోరుకున్న ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ అవుతాయి. అన్ని విధాలా అనుకూలమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. రుణభారం కూడా తగ్గుతుంది. రాజకీయ నాయకులకు వారికి గుర్తింపు వచ్చి పదవులు లభించేటువంటి అవకాశం ఉన్నది. వివాహం కావలసిన వారికి వివాహం జరుగుతుంది. మంచి సంబంధాలు వస్తాయి. నూతన వస్తువుల్ని సేకరించడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు రాహు కేతు దోష పరిహారాల నిమిత్తం వారు జపాలు మీరు తపాలు చేయించడం, మినుములు దానం ఇవ్వడం చాలా మంచిది. సూర్య సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం ఉత్తమంగా చెప్తున్నారు. అలాగే వీరి అదృష్ట సంఖ్య 3, 4, 5, 9గా ఉన్నది. ఆరవ రాశి అయినటువంటి కన్యారాశికి వద్దాం. ఈ కన్యారాశి వారికి ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు ఏవయ్యా అంటే ఉత్తరాభాద్ర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 4 పాదాలు వస్తున్నాయి. వీరికి ఆదాయము 5, వ్యయము 5గా ఉన్నది. రాజపూజ్యం 5, అవమానం 2గా ఉన్నది. ఈ సంవత్సరము మొదటి నుంచి వీరికి యోగదాయకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో రాణింపు ఉంటుంది. అన్ని విధాల యోగా కాలము ఇది యోగదాయకమైన కాలంగా చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో రాణింపు ఉంటుంది. స్థిరాస్తిని అభివృద్ధి చేస్తారు. విద్యా ఉద్యోగాల్లో విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉన్నది. కోర్టు వ్యవహారాలు, పెండింగ్ కేసులు ఓ కొలిక్కి వస్తాయి. ధన గౌరవాదులకు లోటు ఉండదు.
భార్యకు అనారోగ్యము, కొద్దిగా శస్త్రచికిత్స సూచన ఉన్నది. విద్యార్థులకు ప్రోత్సాహకరమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఉద్యోగస్తులకు గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశములు ఉన్నవి. వ్యవసాయదారులకు ఉత్తమమైన కాలంగా చెప్పవచ్చు. వ్యాపారస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. కళాకారులకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే స్త్రీలకు అన్ని విధాలా ఇది కలిసి వచ్చే కాలంగా చెప్పవచ్చు. ఈ రాశి వారు కేతువుకి జపం, ఉలవలు దానం చేయడం, రాహుకి మినుములు దానం చేయడం, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, గణపతి ఆలయాల్ని సందర్శన చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్య 2, 3, 4, 6గా చెప్పబడింది. ఇప్పుడు ఏడవ రాశి అయినటువంటి తులారాశిని చూద్దాం. ఇందులో వచ్చేటువంటి నక్షత్రాలు ఏమిటాయి? చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాలు వస్తాయి. ఈ రాశి వారి ఆదాయం 2, వ్యయం 8గా ఉన్నది. రాజపూజ్యం 1, అవమానం 5గా ఉన్నది. ఈ రాశి వారికి ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. గురుడు సానుకూల ప్రతికూల ఫలితాలను ఇస్తున్నాడు. జీవన పురోగమనం చెందడానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. వృత్తుల వారికి సామాన్య ఫలితాలు ఉంటాయి. ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం పురోగతి కనపడుతోంది. విద్యార్థుల్లో చదువులో ఉన్నతి కనపడుతోంది. తరచూ ప్రయాణాల వల్ల ఆర్థికంగా అస్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యులు, మిత్రులతో సంబంధాల్ని ఒకసారి సరిచూసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అష్టమ శని ప్రతికూల అనుకూల ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. కళాకారులకు ఆదాయం సామాన్యంగా ఉంటుంది. గ్రహశాంతికి వీరు చేయవలసినది ఏమిటయ్యా అంటే 1 కేజీ మినువులు దానం ఇయ్యవలసి ఉంటుంది. దేవాలయ దర్శనం చేయాల్సి ఉంటుంది. అవి విష్ణు సుబ్రహ్మణ్య స్తోత్రాలు పఠిస్తే మరింతగా మంచి జరిగేటువంటి అవకాశం ఉన్నది. వీరి అదృష్ట సంఖ్యలు 3, 4, 6, 7గా ఉన్నది. ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశిని చూద్దాం. ఇందులో విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉన్నాయి. వీరి ఆదాయం 8, వ్యయం 4గా చెప్పబడింది. రాజపూజ్యం 4, అవమానం 5గా చెప్పబడింది. ఈ రాశి వారికి యోగ విషయంలో చాలా బాగుంటుంది. సాంఘికంగా ధన గౌరవాదులుంటాయి. వ్యాపారస్తులకు మంచి కాలం. తలచిన కార్యాల్లో జయం ఉంటుంది. వాహన ప్రాప్తి ఉంటుంది.
సంఘంలో గౌరవం పెరుగుతుంది. విద్యార్థులకు మంచి కాలంగా చెప్పబడింది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం పూర్తిగా అందుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి కాలం. కళాకారులకు వారి ప్రతిభకు తగ్గ ఫలం ఉంటుంది. రాజకీయ నాయకులకు పదవులు ప్రాప్తిస్తాయి, కానీ మనశ్శాంతి ఉండదు. ఈ రాశివారు శని రాహువులకు జపములు, దానములు, శనీశ్వర, వెంకటేశ్వర, దుర్గా దేవాలయ దర్శనాలు చేసినట్లయితే వారికి ఇందులో ఉన్నటువంటి కష్టాల నుంచి వారికి విముక్తి కలుగుతుంది. అలాగే వీరి అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. తొమ్మిదవ రాశి అయినటువంటి ధనురాశిని ఒకసారి పరిశీలిద్దాం. ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1 పాదం ఉన్నది. వీరి ఆదాయము 11, వ్యయము 4, రాజపూజ్యం 7, అవమానం 5. ఈ రాశి వారికి శుభాశుభ ఫలాలుంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులుంటాయి. ఉద్యోగులకు ఇష్టం లేని ప్రాంతాలకు ట్రాన్స్ఫర్లుంటాయి. విద్యార్థులు కష్టపడితే గాని ఫలితాన్ని ఆశించలేరు. వ్యవసాయదారులకు వాతావరణం వల్ల పంట నష్టం ఉన్నది. ప్రతి చిన్న విషయంలోనూ కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. వ్యాపారస్తులకు తగిన ఫలం అందదు. ఊహించినంత లాభాలు రావు. కళాకారులకు తగిన ప్రోత్సాహం లభిస్తుంది. స్త్రీల వివాహ విషయంలో ప్రయత్నాలు అంతగా ఫలించవు. ఈ రాశివారు గురు, రాహు, కేతువులకు జపదానాదులు, అష్టాదశ పీఠాల దర్శనం, సుబ్రహ్మణ్య దర్శనం లాభిస్తుంది. అదృష్ట సంఖ్యలు విరివి 4, 6, 7, 9గా చెప్పబడింది. 10వ రాశి అయినటువంటి మకర రాశిని చూద్దాం. ఇందులో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలుగా ఉన్నది. ఆదాయము వీరికి 14, వ్యయము 14. అలాగే రాజపూజ్యం 3, అవమానం 1గా చెప్పబడింది. ఈ రాశి వారికి అన్ని విధాలా యోగదాయకంగా ఉంటుంది. తలపెట్టిన పనులు దిగ్విజయంగా జరుగుతాయి. వ్యాపారంలో లాభాల్ని పొందుతారు. ధన గౌరవాలకు లోటు ఉండదు. పెండింగ్ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. శుభకార్యాలు చేయడం, హోదా గల వ్యక్తులతో స్నేహ లాభాలు కలుగుతాయి. పిల్లల్లో అభివృద్ధిని చూస్తారు.
వాహనయోగం ఉన్నది. కొంత స్థిరాస్తి నష్టం కూడా కనపడుతోంది. విద్యార్థులకు ఉత్తీర్ణత కలుగుతుంది. వ్యవసాయదారులకు పంట పండి లాభాలు కలుగుతాయి. అలాగే ఉద్యోగులకు ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ ఉన్నవి. వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. కళాకారులకు ధనాదాయం బాగుంటుంది. రాజకీయంలో ఉండేవారికి పదవులు లభిస్తాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది. చిక్కు సమస్యల నుంచి బయటపడతారు. గ్రహశాంతికి 1 కేజీ కందులు దానం చేయాలి. అదృష్ట సంఖ్య 2, 3, 4, 7గా చెప్పబడింది. శనికి తైలాభిషేకం, వెంకటేశ్వర ఆంజనేయ స్వామి దేవాలయాలను దర్శించడం కూడా మంచిదిగా చెప్పబడింది. ఇక 11వ రాశి అయినటువంటి కుంభరాశిని గురించి పరిశీలిద్దాం. ఇందులో ఉన్నటువంటి నక్షత్రాలు పాదాలు ఏంటంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వాభాద్ర 4 పాదాలు ఉన్నాయి. వీరి యొక్క ఆదాయం 14, వ్యయం 14గా చెప్పబడింది. రాజపూజ్యం 6, అవమానం 1గా చెప్పబడింది. ఈ రాశి వారికి ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వెళితే గొయ్యి అన్న చందంగా ఉన్నది. ప్రతి పనిలోనూ ఆటంకాలు వస్తాయి. కుటుంబ కలహాలు, శుభకార్యాలకు ఆటంకాలు, ఉద్యోగ సమస్యలు, ప్రయత్నాలకు ఆటంకం ఉంటుంది. ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. విద్యార్థులకు కష్టపడి చదవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆటంకాలున్నాయి. ఉద్యోగులకు ఉద్యోగ విషయంలో సమస్యలున్నాయి. వ్యవసాయదారులకు అనుకున్నంత దిగుబడి రాదు. వ్యాపారస్తులకు అధికారుల వల్ల చిక్కులు ఉన్నవి. కళాకారులు కష్టపడవలసి వస్తుంది. రాజకీయ నాయకులకు పదవులలో మార్పు ఉంటుంది. ఈ రాశివారు గురు, శని, రాహు, కేతువులకు జపాలు చేయించుకుంటే మంచి జరుగుతుంది. రాఘవేంద్ర స్వామి, హనుమాన్, సుబ్రహ్మణ్య క్షేత్రాలని దర్శనం చేసుకోవడం కూడా వారికి మంచిగా ఉంటుంది. వారి అదృష్ట సంఖ్యలు 2, 3, 7, 9గా చెప్పబడింది. ఆ రాశులన్నింటిలో ఆఖరి రాశి అయినటువంటి 12వ రాశి మీనరాశిని పరిశీలిద్దాం. ఈ మీనరాశిలో ఉన్నటువంటి పాదాలు, నక్షత్రాలు ఏమిటంటే పూర్వాభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉన్నాయి. వీరి ఆదాయము 11, వ్యయము 5గా చెప్పబడింది. వీరి రాజపూజ్యం 2, అవమానం 4గా చెప్పబడింది. ఈ రాశి వారికి ఆరంభంలో సామాన్యంగా ఉంటుంది.
తలచిన ప్రతి పనిలోనూ ఆటంకం ఎదురవుతూ ఉంటుంది. కృషిలో అభివృద్ధి తక్కువగా ఉంటుంది. సంపాదన నిల్వ ఉండదు. స్త్రీ మూలకమైనటువంటి కలహాలుంటాయి. బంధుజన విరోధాలుంటాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత తక్కువగా ఉంటుంది. ఎంత మంచిగా వ్యవహరించినప్పటికీ పేచీలు వస్తూ ఉంటాయి. విమర్శలకు గురి అవ్వడం, నమ్మిన వారి వల్ల మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకు ఊహించినన్ని లాభాలు రావు. ఉద్యోగస్తులకు ఇష్టం లేని స్థలాలకి ట్రాన్స్ఫర్లు అవుతాయి. వ్యవసాయదారులకు ఆశించినంత దిగుబడి ఉండదు. కళాకారులకు ప్రోత్సాహము, గుర్తింపు తగినంతగా రాదు. శ్రమకు తగ్గ ఆదాయం ఉండదు. రాజకీయ నాయకులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. స్త్రీలకు వివాహం ఆలస్యంగా జరుగుతుంది. కీళ్ల నొప్పులు వంటి అనారోగ్య సమస్యలు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ రాశి మీనరాశి వారు శనివారం నాడు నువ్వుల దానం, 1 కేజీ పెసలు దానం చేస్తే మంచిది. అలాగే వారి ఇష్టదేవతారాధన, వారి ఇష్టదేవతా దేవాలయాల సందర్శన చేయడం మంచిది. వీరి అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5గా చెప్పబడింది. ఈ 12 రాశుల యొక్క ఫలితాల గురించి మనం ఈ పంచాంగ శ్రవణం ద్వారా తెలుసుకున్నాం కదా. అయితే మనం ఇవి మన వ్యక్తిగత జాతక చక్రాలు కూడా ప్రభావితం చాలా బాగా చేస్తాయి. అందువల్ల ఏంటంటే మనం సానుకూల దృక్పథంతో వెళ్తూ ఆధ్యాత్మిక పరిణితి తీసుకుని దాని ద్వారా అభ్యున్నతి పొంది మనం మంచి ఫలితాల్ని తెచ్చుకోవచ్చు. అందుకనే దైవ జ్ఞానం, అలాగే మనకి దైవ దర్శనం, ఈ జపతపాల ద్వారా ఈ ఉండేటువంటి దోషాలన్నీ పరిష్కారం చేసుకోవచ్చని మనకి పెద్దలు చెప్పారు. కాబట్టి ఇవి మనకి ఎప్పుడు కూడా సానుకూలమైనటువంటి ఫలితాలని ఇస్తాయి. కాబట్టి ఈ రోజున మీ అందరికీ ఈ ఫలితాలని మీ అందించినందుకు ఈ రోజున ఈ క్రోధి నామ సంవత్సర ఉగాది నాడు మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.